ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇందుకోసం ప్రమాణ స్వీకారం జరిగే ప్రాంతం kesrapalli సిద్ధమవుతుంది. ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోదీ హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో భారీ భద్రత ఏర్పాట్లపై అధికార యంత్రాంగం ఫోకస్ పెట్టింది. 11 ఎకరాల స్థలంలో ఏర్పాట్లు చేస్తున్నారు. 5గురు ఐఏఎస్ అధికారుల పర్యవేక్షణలో సభా వేదిక, సిట్టింగ్, భద్రత, పార్కింగ్ పై అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. వీఐపీల కోసం Gannavaram Airport లో ప్రత్యేక హెలికాప్టర్లను రెడీ చేస్తున్నారు. ట్రాఫిక్, పార్కింగ్ సమస్యలు లేకుండా మ్యాపింగ్ చేస్తున్నారు. పార్కింగ్ స్థలాల నుంచి మెయిన్ స్టేజికి ఈజీగా చేరుకునేందుకు వీలుగా అప్రోచ్ రహదారులను ఏర్పాటు చేస్తున్నారు. ప్రముఖులతో పాటుగా దాదాపు 1,00,000 మందికి పైగా ప్రజలు వస్తారని అంచనా వేస్తున్నారు. 80,000 మందికి సిట్టింగ్ ఏర్పాట్లు చేస్తున్నట్లుగా సమాచారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇందుకోసం ప్రమాణ స్వీకారం జరిగే ప్రాంతం kesrapalli సిద్ధమవుతుంది. ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోదీ హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో భారీ భద్రత ఏర్పాట్లపై అధికార యంత్రాంగం ఫోకస్ పెట్టింది. 11 ఎకరాల స్థలంలో ఏర్పాట్లు చేస్తున్నారు. 5గురు ఐఏఎస్ అధికారుల పర్యవేక్షణలో సభా వేదిక, సిట్టింగ్, భద్రత, పార్కింగ్ పై అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. వీఐపీల కోసం Gannavaram Airport లో ప్రత్యేక హెలికాప్టర్లను రెడీ చేస్తున్నారు. ట్రాఫిక్, పార్కింగ్ సమస్యలు లేకుండా మ్యాపింగ్ చేస్తున్నారు. పార్కింగ్ స్థలాల నుంచి మెయిన్ స్టేజికి ఈజీగా చేరుకునేందుకు వీలుగా అప్రోచ్ రహదారులను ఏర్పాటు చేస్తున్నారు. ప్రముఖులతో పాటుగా దాదాపు 1,00,000 మందికి పైగా ప్రజలు వస్తారని అంచనా వేస్తున్నారు. 80,000 మందికి సిట్టింగ్ ఏర్పాట్లు చేస్తున్నట్లుగా సమాచారం.